పాత మామిడి చెట్టు కింద అంకుల్ శేఖర్ కూర్చున్నారు. రాహుల్, మైరా ఆయన ముందుకు వచ్చారు.
అంకుల్, మా క్లాస్లో ఎవరో నా పెన్సిల్ తీసుకున్నారు. కోపమొచ్చి నేను మరో పిల్లాడి రబ్బర్ తీసుకున్నా.
నీ మీద తప్పు జరిగిందని నువ్వు తప్పు చేయడానికి హక్కు రాదు. చేస్తే నువ్వు కూడా వాళ్లలానే అవుతావు.
అంకుల్, నేను రాహుల్కి చెప్పినా వినలేదు.
ఒకరు తప్పు చేస్తే నీకు రెండు మార్గాలు ఉంటాయి. వాళ్లలాగే తప్పు చేయడం లేదా వాళ్లకంటే మంచివాడిగా ఉండటం. రెండోది మాత్రమే నిన్ను బలంగా చేస్తుంది.
అంటే కోపంతో రబ్బర్ తీసుకోకుండా టీచర్కి చెప్పాలి కదా?
అవును, అంకుల్ చెప్పారు. నిజాయితీ, సహనం నెమ్మదిగా అనిపించొచ్చు, కానీ చివరికి అదే గెలుస్తుంది.
రేపు రబ్బర్ తిరిగి ఇస్తా.
మంచి పని చేయడం ఎప్పుడూ బాగానే ఉంటుంది.
గుర్తుపెట్టుకోండి, ఇతరులు తప్పు చేశారని నువ్వు తప్పు చేయడానికి కారణం కాదు. సరిగ్గా చేసేదే నిజమైన బాధ్యత.